ఓం ారాయణ మాధవాయన అయ్యా ఇక బియ్యం ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యేకే తాంబూలాలు పుచ్చుకుందాం అరే లేవండి రండి సుందరిగా తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడే యాభై వేలు ఇచ్చితేరాలండి పోనీ వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కట్టే అదే మీకు కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తోంది ఇక మీరు దయచేయండి అరే నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా ఏంటో చేస్తున్న పని పంతులు గారు మీరు మంత్రాలు చదవండి చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు ఆయనగారే వచ్చాం ఆ ఆయనగారేంటి మీ ఆయనగారికి పేరెంట్ ఒకటి ఉందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం ఆ అది ఇప్పుడు మీరు చెప్పండి మద్దె గారు అది అదేంట్రా ఆడపిల్లలా అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చా ఏమా నీ పేరు తనా మీ అందరికీ తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పు రే ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చా ఆగండి ఆగండి పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగోరా గొప్పరా సమయానికి ఆపద్ బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడే నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావరా నేను ఎలా తీర్చుకోను స్నేహితుల మధ్య క్షమాపణలో కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు చొక్కాయి పక్కన పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమీ లేవండి మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరదు ఇవాళ డబ్బన్నా కట్టు చొక్క అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించండి ఏంద్ర ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి ఇప్పు నేనే ఇప్పుతా దీంతో నీకు నాకు తెల్లేదు జాగ్రత్త వచ్చాడు రెండు చొక్కాలు వేసుకొని

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరమ్మా అక్క పెదబాబు గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం చేస్తున్నారు ఏం లేదు మా అఖితమ్ముడు సేకరణ డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్ళి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకుని పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అబ్బాయి చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి ఎవరు మిల్లులో వెంకయ్య గారి ఆహా అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపి ఏంటి రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు రే గోపి కొత్త కదరా ఎందుకు కంగారు పెడతావు వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలుగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చు ఉడతల బిగేసిన తాటంక లాగా బోచ్ ఆడి కింద ఒత్తిట్టు ఆ ఇప్పుడు ఓకే భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మా నూళ్ళు నన్ను ఎస్సఐగా అపాయింట్ చేశాడు చాలా సంతోషం నా నాకాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా అమాయ దృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో ఎందరు దేవుళ్ళకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావు అంటుండేవారు నాటుకుపోయింది రోజు మీరు కుంకుమ పని అడిగినప్పుడు శుభం అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా కుంకుమ ఇచ్చానంటే ఎక్కడ శుభం జరుగుతుందానని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని లోపానించేంత దుర్మార్గురాన్ని కాదండి చిన్న పిల్లల నాకు అదృష్టం ఉందని నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అందు మీరే ఈ క్షణమే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు బాబు గారు ఒక్క మాట చాలు ఊరుకో మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లి ఆ అశుభం అని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్ళలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషులు మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మీదట నేను ఎప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా అమ్మాయికి తీపి తింప చిన్నప్పుడు నేను నేనొక్కడే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేశావు ఇప్పుడు నీ తమ్ములిద్దరూ అభివృద్ధిలోకొచ్చారు మరుదులిద్దరికీ మంచి ఉద్యోగాలు వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడు మధు చదువుకున్నోళ్ళే వృద్ధిలోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తరుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయకమేమంతరం ఉన్నావు నమస్కారం వారి నుంచి వంద పచ్చడి బాటిల్లు వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువ ఎక్కువేయండి మార్కెట్ లో మీ ప్రొడక్ట్ మంచి పేరు వచ్చింది చాలా సంతోషం వస్తానండి ఆ బాక్స్ లోపల అలాగే సార్ ఇక మీద మీ ఆర్డర్లు సగం వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడుపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లూరు గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాళ్ళు బాగుంటే నాకు వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి నీకెంత కావాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ మూయడం జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగిన నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్రా మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం ఉన్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఇప్పుడు ఊపిరి పిలిచి నెమ్మది ఓకే లేదు ఇలా వచ్చి కూర్చో ఏం లేదు మామూలు కడుపు ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశాను టౌన్ డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల భగవంతుడు దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుల్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్నా ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నాయ నువ్వు వెళ్ళు అయ్యో ఇతే ఉట్టిన ఈ దెబ్బలు ఏదైనా ఎక్సెట్ అది ఏం కాదండి మరి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మరుషులా రాక్షసులా చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరు అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు మన రెండు ఊర్ల పొలిమెరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఎదు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్ గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేము అందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం చేయవచ్చుగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా పది పది అవుతోంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకి మీరెవ్వరుండీ నేను డాక్టర్ అని ఓహో మీరు డాక్టరేమా డాక్టర్ అంటే డాక్టర్ ని కాదయా డాక్టర్ ని చేసుకోబోయేదానని అర్థం ఓహో అవును నేను ఇక్కడ టోకెన్ ఇస్తూ ఉండలేండి తప్పుకో తప్పుకోవయ్యా అవును మీ డాక్టర్ కి ఎవరు అన్నయ్య ఉన్నాడంట కదా ఎలాంటోడు అదేనయ్యా చాలా ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా ఉండిపోతాడు అసలు డాక్టర్ అలా కదా కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కానీ వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికల్లేస్తారు అలా కసే తెచ్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడు ఏంటో సర్లే కాని నువ్వు పని చేయి డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే నా పేరు నందిని ఏం చెప్తా అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు పైకి వస్తా దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నా రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే వెళ్ళొస్తాను ఇదిగో మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాన్ని పడ్డాయి ఇప్పుడు బాబు నా బ్యాగ్ నా బ్యాగ్ ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బ మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడి తమ్ముడి వాడే వెళ్లి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు గోపి ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత లేది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం క్షమించానయ్యా నేను కోరి ఉద్యోగులే చేరలు మాట కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీపక్షాను అన్నయ్య నిన్ను అవమానపరిచి ఈ ఉద్యోగు నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రం చేయలేను ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోవడానికి ఏముంది మామగారు ఎండనకా వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి దేవుణ్ణరెస్ట్ చేసే ఆ ఉద్యోగం అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు అండి ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో ఉడతా భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను తొందరలోనే తీర్చేస్తాను స్నేహితుల మధ్య రుణాలేంటి మధు ఆర్ ఫ్రెండ్స్ ఏంట అక్కడ అయిపోయావు రా నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి అట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి నేను దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ స్పీకర్ చూడాలి ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నేను పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసిందే రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇదిగోండి ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కుటైంది సార్ తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు పెద్దంచావు సారీ సార్ అనయ్య మీరింటికెళ్ళండి నేను లెక్కప్ప చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యమే ఉంది యూస్లెస్ వెళ్ళారు